హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే గోధుమ పిండి బూరెలు చేస్తున్నానండి. ఇందులో ఏమేమి వేసానంటే, సో నేను మొత్తం తీద్దామనుకుంటే ఇంకా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైందండి. సో అందుకే షార్ట్లో చెప్పేస్తున్నాను. ఇందులో గోధుమ పిండి 2 కప్పులు, 1 కప్పు షుగరు, యాలకుల పొడి, ఇంకా తినే సోడా, ఉప్పు వేసానండి. ఇందులో తగినన్ని వాటర్ కలుపుకొని ఇగో ఇలా మరీ గట్టిగా కాకుండా మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా ఇలా చేసుకోవాలండి గోధుమ పిండి. సో ఇంకా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్న తర్వాత సో నూనె వేడెక్కిన తర్వాత ఇలా వేసుకోవాలండి. సో నేను తీసాను, కానీ ఇంకా నా ఫోన్లో స్టోరేజ్ బాగా ఎక్కువైందనమాట, అందుకనే ఇంకా వీడియో పోయిందండి. సో ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి. సో తర్వాత ఇలా ఉంటుంది కదా గరిట, దీంతో వేసుకోవాలన్నమాట. ఇలా నూనె వేడెక్కిందండి, అన్నీ ఇలాగే వేసుకోవాలి. ఇలా ట్రై చేశానండి. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు ఇప్పుడు, అందుకోసం ఇలా ఒకసారి చేద్దాము. సమయాలకు కూడా ఇష్టం అనమాట స్వీట్ అంటే. ఇలా ఇట్లా చూసుకోవాలండి, కాలుతున్నావా లేవా అనేసి. సో ఇట్లా తిరిగేసుకోవాలన్నమాట కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత. ఎందుకంటే వెమ్మటే తిరిగేస్తే లోపల కాలదు, పైన ఏమో రెడ్గా అయిపోతాయి అన్నమాట. సో ఇలా తిరిగేసుకోవాలి మెల్లిమెల్లిగా, విచ్చుకపోతాయి అన్నమాట పచ్చిగా ఉంటే. చాలా ఇష్టం అండి. ఒకసారి చేసిన సమయాలు కడుపులో ఉన్నప్పుడు, సెకండ్ టైం అనమాట. బాగుంటాయి టేస్ట్ అయితే, నాకైతే చాలా ఇష్టం బెల్లం బూరెలు. చూడండి ఇలా. ఫైనల్గా అయితే ఇగో ఇలా అయినాయండి గోధుమ పిండి బూరెలు.
చూడండి ఇలా వచ్చినాయి. సో మీకు ఎంతమందికి గోధుమ పిండి బూరెలు ఇష్టమో కామెంట్ చేయండి. ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. సో ఇవి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. ఇది ఇంకా రెండో స్టెప్ కూడా వేద్దామండి. ఇంకా రెండో రౌండ్ కూడా వేద్దాము. ఎంత చక్కగా వంగుతున్నాయో చూడండి, భలే అనిపిస్తుంది వేస్తుంటే నాకైతే. ఎక్కువ వేసుకుంటే బాగోదండి. ఇంకా సెకండ్ టైం కూడా వేసిన అండి. సో సెకండ్ టైం కూడా ఇట్లా తిప్పుకోవాలన్నమాట. ఇట్లా గోల్డెన్ కలర్ వస్తాయి అన్నమాట. సో ఇంకా ఏంటంటే ఇందులో మనం తినే సోడా వేసినాం కదా, అందుకే ఇట్లా బాగా ఇట్లా పొంగుతాయి అన్నమాట పూరిలాగా. సో ఈ వాతావరణానికి, చల్ల చల్లటి వాతావరణానికి, సో మనం బయటికి ఎక్కడికి వెళ్ళలేం కాబట్టి, సో ఉన్న దాంతోనే నాకు ఈ ఐడియా వచ్చింది. సమీల్ కోసం ఏం చేయాలంటున్నప్పుడు ఈ ఐడియా అయితే వచ్చిందండి. ఇలా అయితే ప్రిపేర్ చేసిన సమీల్ కోసం సూపర్గా అయితే వచ్చినాయండి. మీకు ఎంతమందికి ఇష్టమో ఇలా స్వీటు గోధుమ పిండితో చేసిన బూరెలు మీరు ఎప్పుడైనా చేశారా? సో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. సో టోటల్గా అయితే ఇలా రెడీ అయినాయండి గోధుమ పిండి బూరెలు. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి, ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మరొక వీడియోలో నెక్స్ట్ టైం కలుద్దాం. బాయ్ అండి.